అటువంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ప్రగతి భవన్లో తెలంగాణ ప్రభుత్వం కట్టిన తెలంగాణ ప్రభుత్వం కట్టినటువంటి ప్రగతి భవన్లో ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. హైదరాబాద్లోనే ఈ సమావేశానికి అనువైనటువంటి ప్లేస్ ప్రగతి భవనే అని గుర్తించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ నెక్స్ట్ డే సమావేశం ఉంటే సెక్రటరియట్లో పెడితే, మళ్ళీ ఓసారి కమాండ్ కంట్రోల్లో పెట్టినట్లయితే తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది కూడా అర్థమవుతుంది. అదే తరహాలో కాళేశ్వరం ప్రాజెక్టు కూడా అంతే. చిన్న చిన్న తప్పిదాలు జరుగుతుంటాయి. ఈ మధ్యకాలంలో కూడా చాలా బ్రిడ్జిలు పడిపోతున్నాయి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. ఒక బ్రిడ్జి పడిపోయినంత మాత్రాన టోటల్ వ్యవస్థని ఆ ప్రభుత్వమే తప్పు చేసింది అనడానికి వీల్లేదు. ప్రభుత్వం కాంట్రాక్ట్ ఇస్తుంది, కాంట్రాక్టర్లో వివిధ రకాల లోపాల వల్ల జరుగుతుండొచ్చు అక్కడక్కడ. కానీ ప్రతిదీ కూడా తెలంగాణ ప్రయోజనాల గురించే పనిచేసింది. అందుకే ఈరోజు వరి సాగులో కూడా వరి సాగులో కూడా దేశంలోనే మొదటి స్థానం లభించింది అంటే తెలంగాణ ప్రభుత్వ పనితీరుకే అది నిదర్శనం. అనేక అంశాల్లో చెప్పుకుంటూ పోతే రాజకీయ పరంగా విమర్శ చేస్తుండొచ్చు, కానీ వాళ్ళ ఆత్మ కూడా తెలుసు. ఒకనాడు పంజాబ్ నుంచి బియ్యం తీసుకొచ్చుకునే వాళ్ళం, కేరళ నుంచి బియ్యం వచ్చేటి. కానీ ఇదే తెలంగాణ నుంచి పంజాబు, కేరళకు మా మహబూబ్నగర్ నుంచే వ్యాగన్లు పోయినటువంటి పరిస్థితి మేము చూసినాం. బతకడానికి వలస పోయే వాళ్ళు మా మహబూబ్నగర్ నుంచి, పాలమూరు నుంచి. పాలమూరు జిల్లా ప్రజలంటే ఫేమస్. కానీ అదే పాలమూరుకి బతకడానికి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి అలా బతుకుతున్న మాట వాస్తవం కాదా అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఏది ఏమైనా సుదీర్ఘ పోరాటాల తర్వాత తెచ్చిన తెలంగాణలో, సాధించిన తెలంగాణలో మరి ఉమ్మడి రాజధాని అయిపోయిన తర్వాత అన్ని సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఇద్దరు ముఖ్యమంత్రులు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, మరి దానికి అంతకుముందు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిక్స్ పాయింట్ ఫార్ములా మీటింగ్ కావచ్చు, పెద్ద మనుషుల ఒప్పందం కావచ్చు, ముల్కీ రూల్స్ కావచ్చు, ఏది కూడా సమస్యలు పరిష్కారం కాలే, జటిలమైనవి తప్ప పరిష్కారం కాలే. కానీ ఈరోజు ఇద్దరు కూడా, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో ప్రధానమైనటువంటి వ్యక్తి. ఈరోజు గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉందంటే దానికి మూలస్తంభం చంద్రబాబు నాయుడు గారే. మరి యూపీఏ ప్రభుత్వంలో కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమైన వ్యక్తి. కనుక దయచేసి బయట చాలా అపోహలు ఉన్నాయి, కానీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఒక తెలంగాణ బిడ్డగా తెలంగాణ కవచంలాగా ఉండి తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో పార్టీల సంబంధం ఉండొచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పార్టీలు ఉండొచ్చు, వ్యక్తిగత సంబంధాలు ఉండొచ్చు. వ్యక్తిగత సంబంధాలు ఏవి ఉన్నా పక్కకు పెట్టి తెలంగాణ బిడ్డగా విభజన సమస్యలు పరిష్కారం చేసి ఇరు రాష్ట్రాలకు శాశ్వత పరిష్కారం మార్గం చూపాలా ఈ మీటింగ్ ద్వారా అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఇద్దరు మీటింగ్ అవుతుంది అనగానే అరే ఇద్దరు చాలా క్లోజ్ కదా, సహచరులు కదా, మరి ఏమవుతుందో అనేటువంటి ఎదురు చూస్తూ ఉన్నారు. కనుక దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత తెలంగాణ బిడ్డగా మీకుంది. దాని బాధ్యత గుర్తించి దాన్ని పరిష్కారం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. విభజన తెలంగాణ అన్యాయం జరిగినందుకే మనం రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్రం ఏర్పాటు చేస్తూ చేస్తే మళ్ళీ అన్యాయం చేసింది. ఏడు మండలాలు ఆంధ్రలో కలిపి రాముడు శ్రీరామునికి అన్యాయం చేయడం, భద్రాచలానికి అన్యాయం చేయడం అనేది చాలా ఘోరం. దేశవ్యాప్తంగా బీజేపీ అంటేనే ఇగో రామ జన్మభూమి, రాముని మేమే కడుతున్నాం మనం. కానీ రామ జన్మభూమికి ఎంత ప్రాధాన్యత ఉందో అంత ప్రాధాన్యత భద్రాచలంకు ఉంది. కానీ ఈరోజు భద్రాచలంలో పార్కింగ్ పెడదామంటే బండ్లకు స్థలాలు లేవు, డంపింగ్ యార్డు చేద్దామంటే డంపింగ్ యార్డు కూడా ప్లేస్ లేదు. అది దుస్థితి. మరి ఏడు మండలాలు కలిపేంత వరకు సంతకం పెట్టినని చెప్పినని చెప్పిండు మరి మొన్ననే చంద్రబాబు నాయుడు గారు. మరి పునరాలోచించి రేపు జరిగే మీటింగ్లో ఇరు రాష్ట్రాల వాళ్ళు శాశ్వతంగా ఉండాలంటే, పరిష్కారం మంచిగా ఉండాలంటే మరి కొన్ని అంశాలు ప్రస్తావించి ఆ ఏడు మండలాలు వెంటనే తిరిగి వచ్చేటట్లు ప్రపోజల్ మీరు కేంద్రానికి పంపాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇమ్మీడియట్గా అట్లీస్ట్ ఆ రాముని దగ్గర పార్కింగ్ ప్లేస్ లేదు, డంపింగ్ యార్డ్ లేదు, కనీసం ఆ ఏడు ఊర్లన్నా ఇమ్మీడియట్గా కలిపి భద్రాచలాన్ని, ఆ దేవుని స్థలాన్ని కాపాడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు మేము ఏమిట్లో వాటర్ అడగట్లేదు. ఈరోజు తిరుపతిలో ముప్పై ఆరు శాతం మంది భక్తులు, థర్టీ సిక్స్ పర్సెంట్ భక్తులు తెలంగాణ భక్తులే. అంటే ఒక దేవాలయ ఆదాయం వచ్చేటువంటి ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక ఆదాయం వచ్చినటువంటి ఆ దేవుడు తిరుపతి తిరుపతి దేవుని దగ్గర థర్టీ సిక్స్ పర్సెంట్ భక్తులు ఇక్కడి నుంచి ఉన్నారంటే మరి మేము మాకు వాటా కావాలి మేము అడగలే. దయచేసి మరి ఈరోజు అనేక అంశాలు ఉన్నాయి. ఇరవై మూడు కార్పొరేషన్ ఆస్తులపైన పేచీ నడుస్తూ ఉంది. నైన్త్ టెన్త్ షెడ్యూల్ అనేటువంటి అనేక రకాల సంస్థలపైన ఈరోజు చాలా కార్పొరేషన్లో డెబ్బై శాతం మంది ఉద్యోగులు ఆంధ్ర ప్రాంతం వాళ్ళే ఉన్నారు, కార్పొరేషన్లో పనిచేసే వాళ్ళందరూ కూడా. మరి విభజన తర్వాత ఇక్కడి కార్పొరేషన్లో వాళ్ళని ఇక్కడి తెలంగాణ వాళ్ళని తెలంగాణలోనే ఉంచేటట్లు, ఆంధ్ర వాళ్ళని ఆంధ్ర కార్పొరేషన్కు అక్కడ తీసుకెళ్ళేటట్లు ఇమ్మీడియట్గా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. విద్యుత్ ప్రాజెక్టు లోయర్ సీలేరు ప్రాజెక్టు పోయింది. మరి లోయర్ సీలేరు ప్రాజెక్టుతో పాటుగా అనేక అంశాలతో నష్టాలుంది. విభజన చట్టంలో లేని అంశాలు కూడా శాశ్వత పరిష్కారం చేయాలి. ఈరోజు ప్రధానంగా కృష్ణా గోదావరి నది పైనటువంటి పైన మహారాష్ట్రలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, అక్రమ ప్రాజెక్టులు కడుతూ ఉన్నారు. ముఖ్యంగా మా జిల్లా కృష్ణా, మేము మా బతుకుదరవే కృష్ణా జలాలు. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కావచ్చు, అనేక ప్రాజెక్టులు, భీమా ప్రాజెక్టు కావచ్చు, జూరాల కావచ్చు, అవన్నీ కూడా కృష్ణా జలాల పైన ఉన్నాయి. మరి కిందికి నీళ్ళు రాకుండా పైన అనేక ప్రాజెక్టులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మహారాష్ట్రలో, కర్ణాటకలో కృష్ణా గోదావరి జిల్లాల పైన మహారాష్ట్ర కర్ణాటకలో ఉన్నటువంటి యూపీఏ భాగస్వామ్య పార్టీ కర్ణాటకలో, ఎన్డీఏ భాగస్వామ్య పార్టీ మహారాష్ట్రలో ఉన్నాయి మీకు సంబంధించినటువంటివి. మరి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి రెండు రాష్ట్రాల్లో ప్రధానమైన జీవనదులైనటువంటి కృష్ణా గోదావరి జలాల పైన కర్ణాటకలో మహారాష్ట్రలో కడుతున్న ప్రాజెక్టుల పైన దృష్టి పెట్టి మీరిద్దరు కూడా కేంద్రంలో ఒత్తిడి తీసుకొచ్చి, ఒత్తిడి కూడా అవసరం లేదు అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిందంటే ఈరోజు ఏ పనైనా అది అయిపోతుంది. ఇమ్మీడియట్గా అవి రెండు రాష్ట్రాలు కూడా నష్టపోయేటువంటివి. కనుక ఈ రెండు రాష్ట్రాలు మనం కలిసి గట్టిగా మీరు కొట్లాడితే పైన అక్రమ ప్రాజెక్టులు ఆగిపోతాయి, మళ్ళీ మనకు నష్టం జరగదు. ఇంకా అనేక ప్రాజెక్టు ప్రపోజల్స్ వస్తూ ఉన్నాయి కనుక మీరిద్దరూ దాని మీద దృష్టి పెట్టి కాపాడాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో గతంలో మరి భారతీయ జనతా పార్టీ కూడా రాష్ట్ర విభజన తర్వాత కూడా రాష్ట్ర విభజన ఏర్పాటునే తప్పు అని ప్రశ్నించడం జరిగింది. లైట్లు వేసి బంద్ చేసి తెలంగాణ ఇచ్చిర్రని, తల్లిని చంపి బిడ్డను వేరు చేశారని, అలాంటి భావన ఉండొద్దని చెప్పి అలాంటి భావన భవిష్యత్తులో రాకుండా చేయాలనే బాధ్యత కూడా వీళ్ళిద్దరిపైన ఉంది. కనుక ముందు అది మనసులోకి పోతేనే, ఎందుకంటే తెలంగాణకి ఏదైనా జాతీయ హోదా ఇవ్వాలన్నా కూడా అసలు తెలంగాణ ఏర్పాటు నష్టపోయి ఏర్పాటైంది, నష్టం జరిగినందుకే తెలంగాణ ఏర్పాటైంది, అన్యాయం జరిగినందుకే తెలంగాణ ఏర్పాటైంది. కానీ వాళ్ళ దృష్టిలో తెలంగాణ ఏర్పాటు లాభంతోనే చేసుకున్న విధంగా ఉంది. తెలంగాణ ఏర్పాటుపైనే ఒక వివక్ష అనేది ఉంది. కనుక దాన్ని వివరించాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది. ఆస్తులపైన చాలా ఎస్ఎఫ్సి, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ లాంటి కార్పొరేషన్స్, చాలా కార్పొరేషన్స్లో ఆదాయము తింటున్నారు కానీ అప్పులు కట్టట్లేదు. అది మళ్ళీ తెలంగాణకు భారం అవుతుంది. దాదాపు వందల ఎకరాలటువంటి ప్రాపర్టీసు ఆచరణకు యోగ్యం లేనటువంటివి, ఆచరణకు లేనటువంటివి, ఉపయోగం లేనటువంటి భూములు వాపసు తీసుకోవడం జరిగింది. దాని మీద కూడా మరి వితండవాదం చేస్తూ ఉన్నారు. జిల్లా కార్యాలయ ఆఫీస్, హెడ్ ఆఫీసెస్ అంటే జిల్లా కార్యాలయాలు కాదు, హెడ్ ఆఫీస్ అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యాలయాలనే విభజన. కానీ జిల్లా కార్యాలయాలు కూడా, కార్పొరేషన్లో ఉన్నటువంటి జిల్లా కార్యాలయాలు కూడా విభజన చట్టానికి వ్యతిరేకంగా మాకు వాటా ఉంది అని వితండవాదం చేయడం అనేది ఇది శాశ్వత పరిష్కారం గురించి కాదు. శాశ్వతంగా కొట్లాటాలా అనుకున్న వాళ్ళే కాలుకి తీస్తే మెడకు, మెడకేస్తే కాలుకేస్తారని చెప్తాం, ఆ విధంగా ఉంటుంది. కనుక అదన్నీ గతంలో మాదిరి కాకుండా ఆస్తుల విషయంలో అన్నిట్లో చేయాలి. ఈరోజు ఆర్టీసీ సంస్థ కానీ, దిల్ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్, అనేక రకాల సంస్థలు ఉన్నాయి. అవన్నీ కూడా విభజన చట్టానికి లోబడి కాకుండా వ్యతిరేకంగా వాదనలు వినిపిస్తూ ఉన్నారు. కనుక దాన్ని అన్ని చేయాలి. సెక్షన్ సెవెంటీ వన్ బి ప్రకారం స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ మెంబర్స్ వాళ్ళే ఉన్నారు కనుక బోర్డు తీర్మానం చేసి మేము తీర్మానం చేసినాం, ఇది మాకు చెందుతుంది అనే విధంగా, ఆస్తులలో మాకు వాటా ఉంది అనే విధంగా చేయడం జరిగింది. ఇది తప్పు. కేంద్రం కూడా ఇది తప్పని నిర్ధారించినా కూడా దాన్ని కూడా వాళ్ళు చేయట్లేదు. హైదరాబాద్ చుట్టుపక్కల అనేక రకాల ఆస్తులు ఉన్నాయి. ఇక్కడ ప్రాపర్టీ వాల్యూ ఎక్కువ ఉంది కనుక ఈ ఆస్తుల వాటా ఉన్నట్లయితే పర్మనెంట్గా మనకు ఏపీ ఆస్తులు హైదరాబాద్లో ఉన్నట్లుంటాయనేటువంటి కుట్ర కూడా ఉంది. కనుక దాన్ని మనం ఛేదించాల్సిన అవసరం ఉంది. దాదాపు ఐదు వేల ఎకరాల భూమి దిల్ భూములు ఉన్నాయి. మరి ఐదు వేల ఎకరాల హైదరాబాదు రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈ ఐదు వేల ఎకరాల భూమి పైన కూడా కన్నేసింది. ఐదు వేల ఎకరాల భూమి మనకేమైనా విజయవాడలో జానేడు జాగా ఉందా? విశాఖపట్నంలో మూరేడు జాగా అడుగుతున్నామా? లేదు తిరుపతిలో మేమైనా వాట అడుగుతున్నామా? ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి వేల ఎకరాలు, ఐదు వేల ఎకరాల భూములపైన కన్నేసి మాకు కూడా అది వాటా ఉందంటే ఇది ఎక్కడి న్యాయం? కనుక ఎక్కడైనా కన్విన్స్ చేయడానికి వచ్చినా దయచేసి అది చేయొద్దు. మొండి వాదనలతో, గొంతెమ్మ కోరికలతో రకరకాలుగా పేచి పెట్టడం జరిగింది గతంలో. కనుక ఇప్పుడు అట్లా చేయొద్దు. నవంబర్ ఫోర్టీన్త్ రోజు తిరుపతిలో నిర్వహించినటువంటి నార్త్ సదరన్ జోనల్ కౌన్సిల్లో కూడా అనేక అంశాలు ఆనాటి తెలంగాణ ప్రభుత్వం ప్రస్తావన తెచ్చడం జరిగింది. కానీ మళ్ళా తాజాగా ఎజెండాలో రకరకాల చేర్చి హైదరాబాద్ ఆదాయంలో కూడా మాకు వాటా కావాలి, హైదరాబాద్ ఆదాయంలో కూడా మాకు వాటా ఇవ్వాలని చెప్పి వితండవాదం చేయడం, Andhra Pradesh reorganisation two thousand fourteen చట్టంలో ప్రకారంగా బకాయిలు వాపస్ సంబంధించినటువంటి section fifty, fifty one, eight S, fifty six ఇవి సవరణలు చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం కోరుతూ ఉంది. ఇది చాలా చట్టవిరుద్ధం. వచ్చే బకాయిలలో, ఎలక్ట్రిసిటీలో వచ్చే బకాయిలలో కూడా మాకు వాటా కావాలి, మాకు వచ్చేట్టున్నాయి అని చెప్పడం కూడా విభజన చట్టానికి తప్పు. అది ఆ రోజు ఉన్నటువంటి బ్యాలెన్స్లో ఫిఫ్ ఫిఫ్టీ టు ఫార్టీ ఎయిట్ ప్రకారం షేర్ చేసుకోవాలని చెప్పి క్లారిటీగా క్లియర్గా కూడా ఉంది. కానీ ఆ రోజు ఉన్నటువంటి నగదు, ఖాతాలో ఉన్నటువంటి నగదును కూడా తెలంగాణకి ఇవ్వలేదు. బకాయిల వాటాడుతున్నారు, ఆ రోజు ఉన్నటువంటి నగదుల వాటా ఇవ్వలేదు.
మరి విద్యుత్ సంస్థల బకాయిలు తమకు వస్తాయని చెప్పి ఒకవైపు చెప్తూ, ఇవన్నీ తీసేసినా కూడా విద్యుత్ బకాయిలు మొత్తం తీసేస్తే కూడా నాలుగేట్ల నాలుగు వేల కోట్లకు పైగా తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఇవ్వాల్సి ఉంది. కానీ నయా పైసా కూడా ఇవ్వలేదు. విభజన అనంతరం రేషన్ బియ్యం సంబంధించినటువంటి కేంద్రం నుంచి వచ్చినటువంటి డబ్బులు కూడా ఏపీ ప్రభుత్వంలోనే జమ చేయడం జరిగింది. ఆ ఖాతాలు వేసుకున్నది, కానీ తెలంగాణకు వచ్చే వాటా కూడా ఇవ్వలేదు. తెలంగాణకు వచ్చే వాటా ఇవ్వలేదు. ప్రపంచానికి మొత్తం తెలుసు, ఇండియా మొత్తం తెలుసు, హైదరాబాద్ భవనం అంటే వారసత్వంగా వచ్చినటువంటి కట్టడమని. తెలంగాణ ఆస్తి వారసత్వంగా వచ్చినటువంటి కట్టడాన్ని హైదరాబాద్ భవనం తీసుకొని తెలంగాణ భవనం హైదరాబాద్ ఏపీ భవనం ఇచ్చింది. మరి వారసత్వంగా వచ్చినటువంటి హైదరాబాద్ భవనానికి బదులుగా ఇచ్చినటువంటి ఆ భవనానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కనుక ఏపీ భవనం పెట్టిన ఆస్తి వారసత్వం ఆస్తి. కానీ ఈరోజు వారసత్వంగా వచ్చిన ఆస్తిలో కూడా మాకు వాటా కావాలని అడుగుతా ఉన్నారు. ఇప్పుడు మీ కేంద్రంలో పలుకుబడి ఉంది, ఎన్డీఏ ప్రభుత్వంలో పలుకుబడి ఉంది. మీరు అనుకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఎన్ని ఎకరాలన్నా అక్కడ అలాట్ చేసుకోవడానికి మీకు ఆస్కారం ఉంది. కానీ వారసత్వంలో ఆస్తిలో మీరు వాటా తీసుకొని శాశ్వతంగా మా ఆస్తిని తీసుకున్నానని చెప్పి అపవాదం ఎందుకు తెచ్చుకుంటారు? మీ దగ్గర ఇప్పుడు పవర్ ఉన్నప్పుడు ఆ పవర్ ఉపయోగించుకొని మీరు కొత్తగా కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి ఎకరా కాకపోతే పది ఎకరాలు కేటాయించుకొని కానీ ఈ వారసత్వం వచ్చేటువంటి వాటాలో అడగొద్దని చెప్పి ఢిల్లీలో ఉన్నటువంటి ఆ భవనాన్ని తెలంగాణ భవనంగా మార్చి తెలంగాణకే వాటా మొత్తం ఇవ్వాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు తెలంగాణకు కొంగు బంగారమైనటువంటి సింగరేణి, సింగరేణి పైన కూడా కన్నేసారు. సింగరేణి పైన కన్నేసి సింగరేణికి అనుబంధం సంస్థ అయినటువంటి Andhra Pradesh heavy mission engineering limited అని చెప్పి హైదరాబాద్లో ఉంది, ఇక విజయవాడలో ఉంది. విజయవాడలో ఉన్నందుకు, సింగరేణికి సంబంధించిన సంస్థ విజయవాడలో ఉన్నందుకు అది మాకే వస్తుందని చెప్పి బుకాయిస్తున్నారు. ఇది ఇంకా సాల్వ్ కాకుండా ఉంది. నైన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి Deccan infrastructure and land holding, అదేవిధంగా హౌసింగ్ బోర్డ్, ఆర్టీసీ సంస్థలకు హైదరాబాదులో ఆస్తులు ఉన్నందుకు ఈ ఆస్తులపైన కూడా ఏపీ కన్నేసి దీనిలో వాటా కావాలడుతూ ఉంది. మేము విజయవాడలో ఉన్నటువంటి ఆర్టీసీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఆస్తులు కొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖపట్నం ప్రధానమైనటువంటి నగరాల్లో ఎన్నో ఆస్తులు కూడబెట్టుకున్నారు, ఎంతో డబ్బు అక్కడ ఖర్చు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి ఎక్కడ ఎంత ఎక్స్పెండిచర్ చేసిండ్రు, ఏ జిల్లాలో చేసిండ్రు, తెలంగాణలో ఎంత చేసిండ్రు, రాయలసీమలో ఎంత చేసిండ్రు, ఆంధ్ర ఎంత చేసిండ్రు మేము అడగట్లేదు. అట్లా లెక్క చూస్తే మా వాటా ఎంతో రావాలి. ఒక రాయలసీమలో ఒక జిల్లాకు తాగునీటికి ఖర్చు పెట్టినంత తెలంగాణ మొత్తాన్ని కూడా ఖర్చు పెట్టలేదు. అందుకే పది రోజులకు పదిహేను రోజులకు ఒకసారి నీళ్ళు తాగి నల్గొండ లాంటి జిల్లాలో ఫ్లోరైడ్తో ఎంతోమంది చనిపోవడం జరిగింది. కనుక ఆ ఆస్తులపై కన్నేసి అడగడం చాలా తప్పు. దాదాపు ఇరవై మూడు సంస్థలపైన ఏపీ ప్రభుత్వం పేచి పెడతా ఉంది. అవన్నిటిని కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఎస్ఎఫ్సికి సంబంధించినటువంటి హైదరాబాదులో నాలుగు వందల యాభై ఎకరాలు ఉంది. ఈ నాలుగు వందల యాభై ఎకరాల మీద కూడా కన్ను ఉంది. నాలుగు వేల ఎకరాలు దిల్ సంస్థ, ఎస్ఎఫ్సికి నాలుగు వందల యాభై ఎకరాలు, ఇట్లా వందల ఎకరాల భూమి పైన జిల్లాలో ఉన్నటువంటి కార్పొరేషన్ స్థాయి జిల్లా ఆఫీసుల పైన కూడా కన్నేసి, జిల్లాలో ఉన్నటువంటి ఆస్తుల పైన కన్నేసి మాకు కావాలని చెప్తా ఉంది. ఈపీ ఇట్లా పేచీలు పెట్టడం తప్పది. నైన్ టెన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి అనేక సంస్థలు ఏ భూభాగంలో ఉంటే ఆ రాష్ట్రానికి చెందుతాయి. ఎక్కడ ఉంటే టెన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి సంస్థలు ఎక్కడుంటే అక్కడనే చెందుతాయని చెప్పి రీఆర్గనైజేషన్ ఆఫ్ యాక్ట్లో క్లారిటీగా ఉంది. కానీ మరి హైదరాబాద్లో ఉన్న పదో షెడ్యూల్లో ఉన్నటువంటి సంస్థలపైన కూడా ఇలా మాకు కావాలి, ఇవి మాకు ఇవ్వాలి అని చెప్తా ఉంది. దశాబ్దాల పాటు చేసినటువంటి పోరాట ఫలితం ఇలా తెలంగాణ వచ్చింది. మేము అనుకుంటా ఉన్నాం, మేము కోరుతా ఉన్నాం, ఆంధ్ర తెలంగాణ ప్రజలు పోటీ మీద డెవలప్ కావాలి, సమస్యలు శాశ్వత పరిష్కారం చేసుకోవాలి. పోయినంత కాలం మాకు అన్యాయం జరిగింది, మీకు అన్యాయం జరిగింది, మీరు మేము మాకు మేము మీరే వేసుకోకుండా తెలుగు ప్రజలు కలిసి ఉండేటట్లు మరి ఈ మీటింగ్ ఉండాలి. ఐడిసి లాంటి సంస్థలపైన కూడా, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లాంటి సంస్థలపైన కూడా పేచి పెడతా ఉన్నారు. మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ పైన కూడా కన్నేసిండ్రు, దాని మీద కూడా వితండవాదం చేసిండ్రు. కనుక ఈరోజు మీరందరూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మీరు చాలా కీలకమైన వ్యక్తి ఎన్డీఏలో కనుక మీరు అనుకుంటే మీ ప్రాంతానికి ఎన్నో కోట్ల రూపాయల నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది కనుక, హైదరాబాద్ ఢిల్లీలో మీరు అనుకుంటే ఎన్నో ఎకరాల భూమి తెచ్చుకోవడానికి అవకాశం ఉంది కనుక మా వారసత్వ కట్టడాల్లో మీరు భాగం తీసుకొని తెలంగాణ భూభాగంలో వాటా తీసుకొని అడిగి శాశ్వతంగా తెలంగాణ ఆంధ్ర ప్రజల మధ్యలో మళ్ళీ విభేదాలు లేకుండా శాశ్వత పరిష్కారం గురించి మీటింగ్ ఉండాలని, ఈ మీటింగ్ తర్వాత తెలంగాణ ఆంధ్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేట్టు చేయాలని, ఆంధ్ర ప్రజలకు కూడా ఆంధ్ర నాయకులు మీరు ఒప్పించి తప్పిది కలిసిమెలిసి ఉందాం శాశ్వతంగా, ఇక్కడ వచ్చే నిధులకు ఇక్కడ రావాల్సినటువంటివి ఈ ప్రాంతానికే చెందినవి, విభజన చట్టం ప్రకారం మార్పు చేయాలని కేంద్రాన్ని అడగొద్దు, విభజన చట్టం ప్రకారం మనం నడుచుకోవాలని చెప్పి సర్ది తెప్పి భద్రాచలాన్ని కాపాడాలని చెప్పి రాముల వారికి భూములు ఇప్పియాలని చెప్పి ఏడు మండలాలు వెనుకొచ్చేటట్లు ప్రయత్నం చేయాలని చెప్పి ఏ విపత్తు వచ్చినా ఇరు రాష్ట్రాల వాళ్ళు కలిసిమెలిసి ఇమ్మీడియట్గా ఆదుకునేటట్లు చేయాలని చెప్పని, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి తెలంగాణ కవచంలాగా ఉండి తెలంగాణ ఆస్తులను కాపాడాలని చెప్పని, ఎందుకంటే ఇలా హైదరాబాద్ అనేది చంద్రబాబు నాయుడు గారు నివసించేది కూడా తెలంగాణలోనే. పుట్టి పెరిగిండొచ్చు, కానీ పుట్టి పెరిగిన కన్నా పుట్టిన ఉండే కన్నా చదువుకునే కన్నా పెరిగింది మొత్తం కూడా తెలంగాణలోనే. పెరిగింది తెలంగాణలోనే, పరపతి పెరిగింది తెలంగాణలోనే, ఇప్పుడు ఉంటున్నది తెలంగాణలోనే, రేపు భవిష్యత్తులో ఉండేది కూడా తెలంగాణలోనే. ఆ పార్టీని స్థాపించినటువంటి ఎన్టీ రామారావు మహనీయుడు కూడా ఇక్కడనే సమాధి ఇక్కడ ఉంది. ఇలా తెలంగాణలో హైదరాబాద్లో వీళ్ళ వల్ల మాకు నష్టం జరిగింది, వీళ్ళు మమ్మల్ని గుంజుకున్నారు అనేటువంటి భావన కలగకుండా చేయాల్సిన బాధ్యత చివరిగానన్నా చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఇదే తెలంగాణ ఎప్పుడో వచ్చింటే మన ఊర్లు బాగుపడుతుండే, మన వ్యవసాయం బాగుపడుతుండే, మనం బతుకుతుంటిమి, వలస పోయి దుబాయ్కో బొంబాయి పోయి బతికి అక్కడ నాశనం కాకుంటేమి, ఎంతోమంది ఎక్కడో అన్యాక్రాంతం చనిపోయినరు. ఇలా తెలంగాణ వచ్చినందుకు మన ఊర్లో మనం బతుకుతున్నాం అనేటువంటి భావన తెలంగాణ ప్రజలలో ఉంది. అవునన్నా కాదన్నా ఈరోజు విమర్శించే నాయకులు ఎవరైనా కావచ్చు, వాళ్ళ మనసులో ముఖ్యమంత్రి గారైనా మంత్రులైనా ఎవరైనా కానీ వాళ్ళ మనసులో తెలంగాణ వచ్చిన తర్వాత అభివృద్ధి అయింది వాస్తవమే, తెలంగాణ బాగుపడ్డది వాస్తవమే, వ్యవసాయం పెరిగింది వాస్తవమే ఇక్కడ అనేటువంటిది వాళ్ళ మనసులో ఉంది. రాజకీయ పరంగా మాట్లాడుతుండొచ్చు కాక, కానీ తెలంగాణ రాకముందు తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ, తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ, ఏ అంశంలోనైనా బేరీజ్ వేసుకోండి.
కనుక దయచేసి ఒక తెలంగాణ ఉద్యమకారునిగా శాశ్వతంగా పరిష్కారమయ్యేటట్లు, తెలంగాణకు అన్యాయం జరిగేటట్టు కాకుండా తెలంగాణకు న్యాయం జరిగేటట్లు ఇద్దరు వ్యవహరించాలా, తెలంగాణకు న్యాయం చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
గతంలో కూడా ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య చర్చలు జరిగాయి, ఇవేం పరిష్కారం కాలేదా?
అప్పుడు పరిష్కారము కొన్ని మాత్రమే కాలేదు. ఇప్పుడు టెన్ అప్పుడు టెన్ టెన్ ఇయర్స్ కాలే, కంప్లీట్ కూడా కాలా. కొన్ని అంశాలకు ఉమ్మడి రాజధాని పది సంవత్సరాలు ఉండే కనుక పది సంవత్సరాల వరకు వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి కూడా అవకాశం లేదు. ఇప్పుడు పది సంవత్సరాలు అయిపోయింది, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు కూడా అయిపోయింది. కనుక పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రంలో పరిపాలన చేసుకోవడానికి విభజన చట్టం ప్రకారం ఉంది. కనుక ఇప్పుడు పది సంవత్సరాలు అయిన తర్వాత జరగబోయేటువంటి మొట్టమొదటి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం కనుక వీరిద్దరు అనుకుంటే అన్ని సమస్యలు ఇక్కడనే పరిష్కారం అవుతాయి, కేంద్రం వరకు పోవాల్సిన పని కూడా లేకుండా ఉంటాయి. కనుక శాశ్వత పరిష్కారంకు పులి స్టాప్ పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాను.